బడ్జెట్ తయారీకి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. నేటి నుంచి వచ్చే నెల 5 వరకు ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka మంత్రులు, ఉన్నతాధికారులతో సన్నాహక సమావేశాలు నిర్వహించనున్నారు. వివిధ శాఖల పరిధిలోని పథకాల ఖర్చులు, అమలుకు చెందిన ఇతర అంశాలపై చర్చించనున్నారు. ప్రభుత్వం చేసిన ప్రకటనల మేరకు కొత్త పథకాలు, వివిధ కార్యక్రమాల అమలు అంచనా వ్యయాలపై ప్రత్యేకంగా చర్చించి పద్దులు ఖరారు చేయనున్నారు.
బడ్జెట్ తయారీకి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేపట్టింది. వచ్చే నెలలో బడ్జెట్ సమావేశాలు నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. బడ్జెట్ తయారీ కోసం వివిధ శాఖల నుంచి ప్రతిపాదనలను ఆర్థిక శాఖ సేకరించింది. వాటిపై మంత్రులు, ఆయా శాఖల కార్యదర్శులు, విభాగాధిపతులతో ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka సన్నాహక సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. ఇవాల్టి నుంచి ఫిబ్రవరి 5 వరకు సచివాలయంలో ఆ సమావేశాలు జరగనున్నాయి. నేడు వ్యవసాయం, పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖలతో సమావేశాలు ప్రారంభించనున్నారు. ఈ నెల 27న R&B, cinematography, revenue, housing, I&PR, 28న irrigation, పౌర సరఫరాలు, దేవాదాయ, పర్యావరణ శాఖల ప్రతిపాదనలపై మంత్రులతో కలిసి ఉప ముఖ్యమంత్రి చర్చించనున్నారు. ఈ నెల 29న రవాణా, బీసీ సంక్షేమం, ఎక్సైజ్, టూరిజం, సాంస్కృతిక శాఖలు, 30న కార్మిక, గనుల శాఖలు, 31న వైద్య ఆరోగ్యం, మైనారిటీ శాఖ బడ్జెట్ పద్దులపై భేటీ జరగనుంది. ఫిబ్రవరి 2న IT, పరిశ్రమలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖపై చర్చించనున్నారు. ముఖ్యమంత్రి వద్ద ఉన్న శాఖలపై ఫిబ్రవరి 3, 4 తేదీల్లో సమావేశం నిర్వహించనున్నారు. ఆయా శాఖలకు సంబంధించిన ముఖ్య కార్యదర్శులు సమావేశాలకు హాజరు కావాలని ఆర్థిక శాఖ తెలిపింది. ఫిబ్రవరి 3న విద్య, మున్సిపల్ శాఖలు, 4న వాణిజ్య పన్నులు, జీఏడీ, హోం, న్యాయశాఖల పద్దులపై చర్చిస్తారు. ఫిబ్రవరి 5న Bhatti Vikramarka మంత్రిత్వ శాఖలు, ఆర్థిక, ప్రణాళిక, విద్యుత్ శాఖల సమావేశం జరగనుంది. ఆయా శాఖల పరిధిలోని పథకాలు, కార్యక్రమాల ఖర్చులు, వాటికి అమలుకు సంబంధించిన అన్ని అంశాలతో సమావేశానికి రావాలని కార్యదర్శులకు ఆర్థిక శాఖ తెలిపింది. వివిధ సందర్భాల్లో ప్రభుత్వం చేసిన ప్రకటనలను దృష్టిలో పెట్టుకుని వాటికి అవసరమైన నిధులు, అంచనా వ్యయాలను ప్రత్యేకంగా సమర్పించాలని పేర్కొంది. ప్రభుత్వ ప్రాధాన్యతా పథకాలు, కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిక పథకాలకు అనుగుణంగా ఇప్పటికే ఆయా శాఖల అధికారులు బడ్జెట్ అంచనాలను సిద్ధం చేశారు.